నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యుడు జ్యోతుల నెహ్రూ 74వ పుట్టినరోజు వేడుకలు. అధిక సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అభిమానులు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జై భీమ్రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కాకినాడలో మేధోమధన సదస్సు. పీపీపీ అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించిన పలువురు రాజకీయ ప్రముఖులు, ప్రజా సంఘాల నాయకులు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ ఎంపీడీఓ కార్యాలయం నుండి సైకిల్ ర్యాలీ. ర్యాలీలో పాల్గొని స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జై భీమ్రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్, కాకినాడలో మేధోమథన సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కురసాల కన్నబాబు, మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, వైకాపా ప్రజా సంఘాల నాయకులు హాజరవగా కార్యక్రమానికి న్యాయవాది జగ్గారపు మల్లికార్జున అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ బహుజనులపై దాడిగా పేర్కొన్నారు. పీపీపీ విధానంలో అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించారు. పేద విద్యార్థులకు డాక్టర్ చదివే అవకాశం లేకుండా చేస్తున్నారని ఆరోపించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన 17 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిలిపివేసిందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల నాణ్యత క్షీణిస్తోందని, వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను బినామీలకు అప్పగిస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. జడ శ్రావణ్ కుమార్ ప్రజల మధ్యకు వచ్చిన తొలి మేధావిగా మాజీ మంత్రి కురసాల కన్నబాబు కొనియాడారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజారోగ్యాన్ని విస్మరిస్తోందని విమర్శించారు. విద్యను వ్యాపారంగా మార్చే ప్రయత్నాన్ని ఖండించారు. ప్రజలందరూ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. సంతకాల సేకరణ కార్యక్రమంలో తమ వంతు బాధ్యతగా పాల్గొంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జైభీంరావు భారత్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఏనుగుపల్లి కృష్ణ, న్యాయవాదులు దాడిశెట్టి వీరబాబు, గుగ్గిలపు హరీష్, వైకాపా మహిళా నేతలు రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, కృష్ణప్రియ, ఎస్ఎఫ్ఐ నాయకులు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల ప్రతినిధులు, వివిధ రాజకీయ సామాజిక నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తికి పోస్టు రావటానికి కారణం కాన్స్టిట్యూషన్ పర్మిసిబుల్ అవ్వి ఉండొచ్చు, కానీ వచ్చిన తర్వాత నీ వల్ల సమాజానికి ఏం జరిగిందో ఒక్క హామీ అయినా ఇది నేను చేశాను అని చెప్పమనండి. నేను ఇంకోసారి మాట్లాడను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి. సో సినిమా స్టార్స్ ప్రజల్ని మ్యానిపులేట్ చేసే రాజకీయాలను చేయటానికి లేదు. అట్లాంటి రాజకీయాల్ని ఏ సందర్భంలో మనం ఒప్పుకోకూడదు. మన ప్రజలు, మన భావితరాలు ఖచ్చితంగా సఫర్ అవుతారు ఇలాంటి వ్యక్తులకి. విజయ్ ఏం చేశాడు తమిళనాడులో? సినిమా స్టార్ లాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తాన్ని ఒక చోట కూకు ఒక ఈవెంట్ చేశాడు. 40 మంది అమాయకులు ప్రాణాలు పోయినాయి. ఆయన చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల, పవన్ కళ్యాణ్ చేసే చిన్న తప్పు వల్ల 4 లక్షల కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడే పరిస్థితి ఉంది because of నకిలీ మద్యం అంటారు. సో దయచేసి ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చుకోండి, రియల్ నాయకుల్ని నమ్మండి, రియల్ నాయకుల్ని మాత్రం నమ్మొద్దు. Thank you so much. అది ఒక షేర్ చేసుకోవడం కోసం నేను మాట్లాడాను. Yes, you continue.
పూర్వకంగా అందరం కూడా జడా శ్రవణ్ గారిని సోదరుని అభినందిస్తూ ఉన్నాం. తప్పకుండా మంచి పనికి అందరి సపోర్ట్ కావాలి. వాయిస్ రైజ్ చేయడమే కాదు, అందరి వాయిస్ దానికి తోడవ్వాలి. అందరూ కూడా దానికి తోడైతేనే ఆ కార్యక్రమము సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పోరాటం చేసి ప్రజలందరిలో చైతన్యం తెస్తే తప్పకుండా ఎన్నో సాధించగలిగారు. దేశంలో రైతుల కోసం ప్రవేశపెట్టిన చట్టాన్ని రైతులు తిరిగి దాన్ని రద్దు చేసే వరకు ఈ మొన్న పార్లమెంట్లో జరిగింది, రద్దు చేసే వరకు పోరాటం చేశారు. చట్టాన్నే రద్దు చేసే పరిస్థితి. అలాంటిది జీవోలు రద్దు చేయడం పెద్ద విషయం కాదు. అందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. డాక్టర్ గారు, ప్రభావతి గారు, భానుమతి గారు మాట్లాడినట్టునే మంచి విషయాలు చెప్పారు. ఇక్కడ మనం అందరం కూడా కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబా పూలే గారు, ఇంకా ఎంతోమంది సంఘ సంస్కర్తలు, ముఖ్యంగా మనలో చైతన్యం తెచ్చింది వారు, రాజ్యాంగాన్ని ఇచ్చింది వారు. అందరూ చెప్పేది ఒక్కటే, విద్య వ్యక్తిత్వ వికాసానికే కాదు, విద్య సమాజ వికాసానికి, సమాజంలో ఉన్న అసమానతలను తగ్గించడానికి ఏదైనా సాధన ఉందంటే అది విద్య మాత్రమే సాధించగలుగుతుంది. అందరి అసమానతల్ని రూపుమాపి సమాజాన్ని సమాజంగా నడిపించడానికి విద్య నిజమైన ఆయుధం, నిజమైన సాధనం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అందుకోసమే అన్ని వర్గాలకి అందరికీ కూడా విద్య అందుబాటులో ఉండాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. స్టూడెంట్ అప్పటి నుంచి మేమంతా కూడా కలిసి రాజకీయాల్లో కలిసి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటి నుంచో నేను చాలా అన్నీ చూస్తున్నాను. కానీ ఇక్కడ పార్టీలకు అతీతంగా కూడా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమాజం పట్ల బాధ్యతాయుతమైన ఒక వ్యక్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పటిష్టమైన గట్టి మనసున్న వ్యక్తి.
అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది శ్రీ జడ శ్రావణ్ కుమార్ గారికి, సోదరి, మన ప్రీతమ నాయకురాలు, మాజీ ఎంపీ గారు వంగ గీత విశ్వనాథ్ గారికి, వేదికపై ఉన్న వివిధ పార్టీల నాయకులందరూ, న్యాయవాదులు కనిపిస్తున్నారు, నాయకులు, డాక్టర్సు, వివిధ హోదాలో ఉన్న పెద్దలు, మన దీప్తి గారు, ఇంకా సుజాత గారు, ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్న మీకు, మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను జడా శ్రవణ్ కుమార్ గారిని ఈరోజు మొట్టమొదటిసారిగా కలిశాను, చూశాను. నేను ఆయన చూడాలనుకుంటున్నా, కలవాలనుకుంటున్నాను. ఇవాళ కలవడం జరిగింది. ఎందుకంటే ఒక విద్యావంతుడు ఒక సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా ప్రవర్తించడం అనేది అవసరం అని మనం చదువుకుంటూ ఉంటాం. కానీ ఒక సమాజంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా తప్పు జరిగితే ఇది తప్పు అని చెప్పే ధైర్యం చాలామందికి తక్కువ మందికి ఉంటుంది, చాలామందికి ఉండదు, చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాంటి వారిలో నేను ఆయన డిబేట్స్, ఆయన ప్రెస్ మీట్స్ రెగ్యులర్గా ఫాలో అవుతాను. బహుశా ఈ రాష్ట్రంలో 10 పేర్లు రాయాలంటే పైన ఒకటో పేరు, రెండో పేరు ఆయనదే రాయాలి. కనీసం మనం ఏం చేస్తామనే ఒక స్పృహ లేకుండా ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నడిపిస్తుంటే దాంట్లో ఉన్న కూటమి భాగస్వాములు అటు ఇటు చప్పట్లు కొడుతూ ఉంటే ఎవడో ఒకడు గళమెత్తాలి, ఎవడో ఒకడు మొదటి అడుగు వేయాలి. ఇలా ప్రజల్లోకి వచ్చి ఆయన శ్రవణ్ కుమార్ గారు మొదటి అడుగు వేశారు.